నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome to Madhuri's kitchen. ఈరోజు మన కిచెన్లో పన్నీర్ పరాటా ఎలా తయారు చేసుకోబోతున్నామో చూద్దాం. అందుకోసం కావాల్సింది ఒక కప్పు గోధుమ పిండి, అందులోకి పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ చపాతీ పిండిని మామూలు వాటర్తో కాకుండా గోరువెచ్చని వాటర్తో కలుపుకుందాం. చాలా మెత్తగా వస్తాయి. స్టవ్ మీద ఒక గిన్నెలో వేడి నీళ్ళు పెట్టుకొని అవి కొంచెం గోరువెచ్చంగా అయ్యేదాకా ఉంచుకుందాం. ఇప్పుడు గోరువెచ్చంగా అయ్యాయి. ఈ పిండిలో వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనకి చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇంకా చేయి పట్టుకొని నీట్గా బాగా చపాతీ ముద్ద వచ్చేలాగా కలుపుకుందాము. మరీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ గట్టిగా అవుతాయి. కొంచెం లైట్ లైట్గా ప్రెస్ చేసుకుంటూ సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకుందాము. ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఎందుకంటే చేతికి అంటుకునిందంతా బాగా నీట్గా వీడిపోతుంది. చూసారు కదా, బౌల్కి ఉండేది మొత్తం నీట్గా వచ్చేసేసింది మనకి. ఇలా వచ్చేంత వరకు నీట్గా బాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి, మనకి పరాటాకి పిండి రెడీ అయిపోయింది. దీన్ని ఒక నాప్కిన్ వేసుకొని, తడి నాప్కిన్ సైడ్ పెట్టుకుందాం. ఇప్పుడు పన్నీర్ తీసుకొని దాన్ని తురుముకుందాం. ఇలా తురుముకోవడం వల్ల ఎక్కడ ఉండలు ఉండలుగా రాకుండా బాగా నీట్గా వస్తుంది పరాటా కూడాను. పిల్లల స్నాక్స్ బాక్స్లోకి చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, గట్టిగా అయిపోకుండాను. ఇదిగోండి, ఇలా తురుముకున్నాం కదా. ఇప్పుడు అందులోకి పావించు సాల్ట్ వేసుకొని కారం, గరం మసాలా, ఇప్పుడు అందులోకి కొంచెం చికెన్ మసాలా వేసుకుందాం. ఇది జస్ట్ ఓన్లీ ఫ్లేవర్ కోసం మాత్రమేను. అందులోకి కొత్తిమీర యాడ్ చేసుకొని ఇది బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. ఇవన్నీ బాగా కలిసాయి కదా, ఇప్పుడు మనకి ఇది సైడ్ పెట్టుకుందాం. ఇప్పుడు అందులోకి పెరుగు చట్నీ తయారు చేసుకుందాం. ఆనియన్స్ కట్ చేసుకొని పెరుగు చట్నీ చాలా బాగుంటుంది పన్నీర్ పరాటాలోకి, అందుకోసమే ఇది తయారు చేస్తున్నాను. పిల్లలకి కలర్ఫుల్గా ఉండడానికి కొంచెం క్యారెట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒక కప్లో పెరుగు తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని ఆనియన్స్, కొత్తిమీర, క్యారెట్ వేసుకొని ఒకసారి కలుపుకొని సైడ్ పెట్టేసుకుందాం. ఇదిగోండి, బాగా మిక్స్ అయిపోయింది కదా, ఇంక సైడ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న చపాతీ పిండిని తీసుకొని, ఇదిగోండి బాగా సాఫ్ట్గా అయిపోయింది. 1 అవర్ నానింది కదా, మనకి బాగా మంచి పర్ఫెక్ట్ స్ట్రక్చర్లోకి వచ్చేసింది అది. ఇప్పుడు అందులో నుంచి కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్ లాగా తయారు చేసుకుందాం. చపాతీ పీట తీసుకొని దాని మీద పెట్టుకొని ఆ ఉండని కొంచెం ప్రెస్ చేసినట్టు 2 సైడ్స్ అలా ప్రెస్ చేసుకొని కొంచెం చపాతీ రోల్ తీసుకొని లైట్గా చేసుకుందాం చపాతీని. ఈ చిన్న సైజ్ చపాతీ సరిపోతుంది. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న పన్నీర్ని ఒక బాల్ లాగా తయారు చేసుకొని ఆ చపాతీ లోపల పెట్టుకొని అంచుల్ని ఇలా నేను చూపించిన విధంగా మడుచుకుందాం. అప్పుడు పన్నీర్ బయటికి రాకుండా బాగా లోపలే ఉంటుంది. చూశారు కదా, ఈ మాదిరిగా అంతా చుట్టూరు మడుచుకొని చేత్తో లైట్ లైట్గా ప్రెస్ చేసామంటే పన్నీరు ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది అన్ని సైడ్లకి. ఇప్పుడు గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్ లైట్గా ప్రెస్ చేస్తూ చపాతీని అటు ఇటు తిప్పుకుంటూ రుద్దుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయడం వల్ల మనకి పన్నీర్ బయటకు వచ్చేస్తుంది, అందుకని లైట్గా ప్రెస్ చేయాలి.
మరి ఎక్కువగా చపాతీ పెద్దదిగా చేయొద్దు, మీడియం సైజుగా ఉంచేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత దానిపైన పరాటాను వేసుకొని మళ్ళీ ఇంకో సైడ్కి తిప్పుకొని అటు సైడ్ కూడా కొంచెం కాలేంత వరకు ఉంచుకుందాం. ఇదిగోండి, కొంచెం కాలింది కదా. ఇప్పుడు లైట్గా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేద్దాం ఆయిల్ మొత్తాన్ని. ఇంకో సైడ్ కూడా వేసుకుందాం ఇప్పుడు ఆయిల్ని. చూడండి, పొంగుతుంది. వేసిన వెంటనే ఆయిల్ వేయడం వల్ల పొంగదు. ఒక 2 మినిట్స్ ఆగాక వేస్తే అది పొంగుతుంది. చూసారు కదా, మంచి కలర్లోకి వస్తుంది ఇప్పుడు పరాటా. ఇలాగ 2 సైడ్స్ బాగా కాల్చుకోవాలి. బాగా కాలింది కదా, ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకా ఇదిగోండి, మన పన్నీర్ పరాటా విత్ పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు పన్నీర్ బాగా స్ప్రెడ్ అయ్యి నీట్గా వచ్చింది. పర్ఫెక్ట్గా వచ్చింది మన paneer paratha. Thank you for watching. Please subscribe my channel.